లైంగిక అత్యాచార ఆరోపణల కేసులో ప్రముఖ choreographer Jani master ఇటీవల అరెస్టైన సంగతి తెలిసిందే. గత కొన్ని రోజులుగా చంచల్గూడ జైల్లో ఉన్న ఆయనకు తాజాగా మధ్యంతర బెయిల్ జారీ అయింది. నేషనల్ అవార్డు తీసుకోవడం కోసం తనకు మధ్యంతర బెయిల్ కావాలని జానీ మాస్టర్ కోర్టులో పిటిషన్ వేయగా అందుకు అంగీకరించిన రంగారెడ్డి జిల్లా కోర్టు ఈ నెల 6 నుంచి 10వ తేదీ వరకు మధ్యంతర బెయిల్ మంజూరు చేస్తున్నట్లు ప్రకటించింది. దీంతో ఈ నెల 6న జానీ మాస్టర్ జైలు నుంచి బయటకు రానున్నారు. ఇకపోతే తనను లైంగికంగా వేధించడంతో పాటు పలుమార్లు తనపై అత్యాచారానికి పాల్పడ్డాడని జానీ మాస్టర్ వద్ద అసిస్టెంట్ గా పనిచేసిన ఓ యువతి కేసు పెట్టిన సంగతి తెలిసిందే. దీంతో ఈ వ్యవహారం ఇండస్ట్రీలో తీవ్ర దుమారాన్ని రేపింది. టాప్ కొరియోగ్రాఫర్ గా నేషనల్ అవార్డు దక్కించుకున్న జానీ మాస్టర్ ఇలాంటి కేసులో దోషిగా తేలడంతో సినీ ఇండస్ట్రీలోని పెద్దలు, జానీ మాస్టర్ అభిమానులు ఈ వివాదాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. అయితే జానీ మాస్టర్ ను అరెస్ట్ చేసిన తర్వాత ఆయన తప్పు అంగీకరించినట్లు పోలీసులు ప్రకటించడంతో ఈ కేసులో కొంతవరకు క్లారిటీ వచ్చింది. అయినప్పటికీ ఈ కేసులో ఎన్నో సందేహాలు ఇప్పటికీ ప్రశ్నార్థకంగానే ఉన్నాయి. దాదాపు 5 ఏళ్లు అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా పనిచేసిన ఆ యువతి జానీ మాస్టర్ తో ఎంతో సన్నిహితంగా ఉండేదని, ఇద్దరు కూడా ప్రేమలో ఉన్నారనే రూమర్స్ కూడా వినిపించాయి. దీంతో అత్యాచారం చేశాడని ఆ యువతి కేసు పెట్టడం వెనుక బయట వ్యక్తుల హస్తం ఉందనేది కొంతమంది చెప్పే మాట. ఈ కేసులో ఇంకో ఆసక్తికరమైన విషయం ఏంటంటే ప్రేమ పేరుతో ఆ యువతే తన భర్తను వేధించేదంటూ జానీ మాస్టర్ భార్య సాయేష ఫిల్మ్ ఛాంబర్లో ఫిర్యాదు చేసింది. ఏది ఏమైనప్పటికీ జానీ మాస్టర్ కేసులో నిజ నిజాలు ఎలా ఉన్నా ప్రస్తుతం ఆయన బెయిల్పై బయటకు వస్తుండటంతో ఈ ఇష్యూపై ఏమైనా వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తారా లేదా కోర్టు పరిధిలో ఉన్న కారణంగా సైలెంట్ గానే ఉంటారా అనేది చూడాలి.